ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు నేను ఏ మోడల్ అయితే చూపించట్లేదు. ఈరోజు మంచి ఒక బిజినెస్ ఐడియా అయితే చెప్పబోతున్నాను అనమాట. నాకు తెలిసింది, ఇదేదో బిల్డప్ అనుకోబాకండి, కానీ ప్రతి ఒక్కరికి మనీ ఇంపార్టెంట్ కాబట్టి ఈ రోజుల్లో డబ్బులు చాలా అవసరం అనమాట ఎవరికైనా. ఏది కూడా ఊరికే రాదు, కష్టపడాలి ప్రతి ఒక్కరం కూడా. కాబట్టి ఏ పని అంటే ఏది చేయాలో అర్థం కాకుండా మామూలుగా హౌస్ వైఫ్స్ ఉంటాం కదా, ఇళ్లల్లో పనులు చేసుకున్న తర్వాత ఖాళీగా ఉండకుండా మనమేం ప్రొఫెషనల్స్ అవ్వాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పనులకు కూడా మన పాకెట్ మనీ సంపాదించుకునే దానికోసం ఏదో పెద్ద పెద్ద పనులు చేయాల్సినంత అవసరం లేదు. బయటికి వెళ్ళి జాబ్ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఒక చిన్న చిన్న ఒక ఐడియా అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి నాకు అనిపించింది మీతో నేను షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. ఈరోజు ఫ్రాక్ అయితే ఇది కుట్టాలి, ఇది కుట్టి మీకు చూపించాలి. యాక్చువల్గా నాకు కామెంట్స్లో umbrella frock cutting and stitching చూపించమంటున్నారు. So దానికోసం అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను, చూపిస్తాను. ఇది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. దీని డిజైన్, ఇది అసలు ఏ క్లాత్, దీని కాంబినేషన్, కలర్ కాంబినేషన్స్ ఏమేమి తీసుకుంటున్నాను ఏంటి అనేది. ఇది నా మిషన్ అండి, యాక్చువల్గా నాకు బేసిక్ మిషన్ అది. తర్వాత తర్వాత ఇవి తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం బిజినెస్ డెవలప్ అయ్యే కొద్దీ మనకు కావాలి, అవసరం అని చెప్పేసి ఇది తీసుకున్నాను నేను. సో ప్రస్తుతానికైతే నేను హ్యాపీగానే ఇది స్టిచ్ చేసుకుంటూ కొనసాగుతుందన్నమాట. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలనిపించింది. సో దాంట్లో హ్యాపీగానే ఉందన్నమాట. కాబట్టి నాలాంటి వాళ్ళు ఎవరైనా ఏదన్నా వర్క్ చేయాలి కానీ బయటకు వెళ్ళలేము, ఏదో ఒకటి పని అయితే చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడాలి అనేదే నా ముఖ్య కాన్సెప్ట్. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ నచ్చితే షేర్ చేయండి ఎవరికైనా ఉపయోగపడతాయంటే. పోతే ఇంకొకటండి, మన ఛానల్లో నేను నేను స్టిచ్ చేసినటువంటి మోడల్సే పెడుతున్నాను. ఎవరికన్నా కావాలి అంటే కస్టమైజ్ చేయించుకోండి. మీకు కావాలంటే నేను కొరియర్ చేస్తాను, లేదా మీరు ఒకవేళ క్లాత్ పంపించలేకపోయినా నేనే క్లాత్ తీసుకొని మీకు కావాలన్న ఫ్యాబ్రిక్ కొని దాంట్లో మీకు నచ్చిన డిజైన్ స్టిచ్ చేసి డిజైన్ చేసి పంపిస్తానని చెప్పి కొరియర్ చేస్తానని చెప్తున్నాను. ఎవరికన్నా కావాలంటే ఖచ్చితంగా నాకు ఒకసారి మీరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తానన్నమాట. రిప్లై ఇచ్చి దాన్ని మీ దగ్గరికి సేఫ్గా సెక్యూర్గా చేరుస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట. ఇట్లా చాలా ఉన్నాయి కుట్టాల్సినవి. ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు వీడియో అప్లోడ్ చేయాలి, ఒక రోజు నాకు చేయలేం కాబట్టి ఒక్కొక్క రోజు పెడుతూ ఉంటాను. ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి, ఛానల్ని చూస్తూ ఉండండి. ఓకే, అదనమాట. చూస్తూ కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇవైతే స్టిచ్ చేస్తాను. ఇగోండి, ఇవన్నీ స్టిచ్ చేయాల్సినవి, స్టిచ్ చేసి చూపిస్తాను మీకు. పోతే ఈరోజు నేను చెప్పాలనుకునేటువంటి ఐడియా వచ్చేసి చాలా మంది మహిళలకు అయితే యూస్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నాను.
కావాలన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ ఒక ఐడియా వస్తుంది ఖచ్చితంగా. అదనమాట. ఒకటండి, మన దగ్గర చదువన్నా ఉండాలి, పనన్నా ఉండాలి, రెండిట్లో ఏది లేకపోయినా మనం ఏం చేయలేమన్నమాట. కాబట్టి పని కానీ చదువు కానీ ఏదో ఒకటైతే చేసి ఉండాలి లైఫ్లో, అదనమాట విషయము. సో అరాకొరా చదువులు ఉన్నప్పుడు జాబులు కూడా రావు. ఈ కాలం అయితే చదివే వాళ్ళు ఎక్కువైపోయినారు, ఉద్యోగాలు తక్కువైపోయినాయి. కాబట్టి ఉద్యోగాలు కూడా ఎక్కువైపోయినాయి, పోటీ ప్రపంచం అయిపోయింది. సో మనం ఏం చేయాలంటే మనం ఏదో ఒక పని నేర్చుకొని హ్యాపీగా ఆ పనిలోనే సక్సెస్ని వెతుక్కొని లైఫ్ని లీడ్ చేయడం నేర్చుకోవాలన్నమాట. ఈ కాలం మరీ ముఖ్యంగా ఏంటంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదండి. డిపెండ్ అయ్యామంటే అలసైపోతాం అనమాట. ఉంటారులే కొంతమంది, నేను కాదన్ను. కాకపోతే డిపెండ్ అవ్వకుండా మీకు మీరుగా సెల్ఫ్గా బ్రతకాలి అనుకునే వాళ్ళ కోసం సెల్ఫ్గా మా కాళ్ళపై మేము హ్యాపీగా మా ఖర్చులకైనా మేము సంపాదించుకొని లైఫ్ లీడ్ చేస్తున్నామని సాటిస్ఫాక్షన్ కోసం వెతుకుతున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. అది ఏంటంటే ఇప్పుడు మీరు నేను చూ మీరు చూస్తున్నారు కదా, ప్రతిరోజు నేను ఏదో ఒక మోడల్ అప్లోడ్ చేస్తాను, మీకు మీరు చూడండి అని చెప్తున్నాను కదా. అదేవిధంగా అప్లోడ్ చెయ్యాలి అని అంటే ఫస్ట్ నాకు స్టిచ్చింగ్ రావాలి. స్టిచ్చింగ్ రా నీట్గా పర్ఫెక్ట్గా వస్తేనే బయట వాళ్ళు నాకు కస్టమర్స్ వస్తారు, బిజినెస్ వస్తుంది. ఏ ఒక్కరో తప్పులు వచ్చినా కూడా మొహమాటం లేకుండా నిర్మొహమాటంగా మొహాన్ని తిట్టిపోతారనమాట. లేదంటే క్లాత్ తెప్పించి మళ్ళీ కుట్టించి అని కూడా బెదిరించే వాళ్ళు కూడా ఉంటారనమాట. కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మేము డబ్బులు పెట్టి కదా కొన్నాము, నువ్వేదో పర్ఫెక్ట్గా కుడతామని ఇచ్చాము, నువ్వు ఈ విధంగా చేస్తావని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ క్లాత్ మాకు అంత ఇష్టం ఇంత ఇష్టం, ఇది పాడైపోయింది అది ఇది అని తిడతారు. సో ఈ తిట్లన్నీ తప్పించుకోవాలి, కస్టమర్స్ నుంచి మనకి గుడ్ నేమ్ రావాలి అంటే మనం ఏం చేయాలి, వర్క్ ఫస్ట్ ప్రాపర్గా నీట్గా నేర్చుకొని ఉండాలి. ఈ మధ్యకాలంలో ఇంకొక మాట ఇదండి, ఫినిషింగ్. ఫినిషింగ్ నీట్గా లేకపోయినా సరే ఒప్పుకోవట్లే జనాలు. ఇదేంటిది ఈ పోగులు ఇట్టు వస్తున్నాయి, నేను మీకు ఇంతకుముందు మొన్న ఒక ఫ్రాక్ కుట్టాను కదా, దానికి ఓవర్లాక్ చేయడం మర్చిపోయా నేను. ఈ వీడియో పెట్టే ఇదిలో ఓవర్లాక్ చేయడం మర్చిపోయి నేను అట్లాగే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేస్తే ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చారు వాళ్ళు, దీనికి ఓవర్లాక్ చేయలేదు, పోగులు పోగులు వస్తున్నాయి, ఆ చూసేందుకు అందంగా అనిపించట్లేదు అంటే అవుట్లుక్ బ్రహ్మాండంగా ఉంది, వాళ్ళకి వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది, అన్నీ బాగున్నాయి. కానీ ఆ ఫినిషింగ్ లేని దానివల్ల మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ ఓవర్లాక్ చేయించి ఇప్పించుకున్నాం, అట్లున్నారనమాట. అంటే వర్క్ పర్ఫెక్ట్గా వస్తేనే మనం మార్కెట్లో ముందుకెళ్ళగలం, లేదంటే ఆ వర్క్ అక్కడికే పెండింగ్ పడిపోతుంది. సో ఎంత బాగుంది అంత బాగా పర్ఫెక్ట్ అనుకొని మనం కస్టమర్ మన దగ్గర వేసుకొని చూయించినా కూడా ఓకే అని అనిపించినా వాళ్ళను పొరపాటున ఇంకెవరన్నా వచ్చి ఇదేంటి ఈ నెక్ కొంచెం ఇలా ఉంది, ఇది ఇట్టుంటే బాగుండు అని అన్నారంటే ఆ కస్టమర్కి తెలుసు కంఫర్టబుల్గా ఉందని తెలుసు, అదంతా ఓకే కదా అని తెలుసు. కానీ ఆవిడ అన్న మాట గుర్తొస్తుంది అనమాట ఈమెకి. గుర్తొచ్చి ఏమంటారంటే ఆవిడ ఇలా అనింది, ఏదో కొంచెం తేడా ఉంది, ఈ నెక్స్ట్ బాగా కుట్టు అని చెప్పు. ఇలాంటి మనుషులు ఉన్న దగ్గర ఇది ఇది ప్రాపర్గా నేర్చుకుంటే తప్ప ఇలాంటి మూవ్ ఆన్ అవ్వలేమన్నమాట. అక్కడికే స్టాప్ అవుతుంది ఆ బిజినెస్. సో ఇవంతా తలనొప్పి లేకుండా ఈజీగా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు ఓన్లీ టైలరింగ్ ఫీల్డ్లో. అదే విధంగానే చెప్తా చూడండి నేను. ఒకటండి, ఫస్ట్ మీ దగ్గర మిషన్ అయితే కంపల్సరీ ఉండాలి. మిషన్ కంపల్సరీ ఉండి, నాకైతే నాలుగైదు రకాల ఆలోచనలు ఉన్నాయి, నేను తర్వాత తర్వాత కూడా షేర్ చేస్తాను మీతోటి. ఇప్పుడైతే ముఖ్యంగా చెప్పాలనుకునింది, నా దగ్గరికి ఈరోజు ఒక అక్క వచ్చారనమాట. నాకు ఏమీ లేవు, నేను ఇంట్లో ఈ పని చేసుకునేదాన్ని, కాకపోతే నాకు ఇప్పుడు ఓపిక లేదు, సో స్టిచ్ చేసి పెట్టు అని చెప్పి కొన్ని బట్టలు అయితే తీసుకొని వచ్చారనమాట. నా దగ్గర ఇక్కడెక్కడ ఉన్నాయి చూపిస్తాను నేను. చేసి పెట్టు అని చెప్పారు. సరే అన్నాను. నాకు ఇప్పుడు నాకు వర్క్ వచ్చు, నేను బయటికి కూడా స్టిచ్ చేయగలను. బయటికి స్టిచ్ చేసుకుంటూ ఈ వర్క్ చేయడం నాకు ఇది ఇది అన్నెసెసరీ పని అనిపిస్తుంది. ఎందుకంటే నాకు చాలా వర్క్ ఉంటుంది, అవి కుడుతూ మళ్ళీ ఈ పని చేయాలంటే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది కదా. సో ఇది మీతో షేర్ చేస్తే ఎవరైనా, అంటే నా చుట్టుపక్కల వాళ్ళని కాదు, ఈ వీడియో ఎవరు చూసినా కూడా ఇలాంటి పనిని ఉపయోగించుకుంటే ఇట్లా కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా, వాళ్ళకు కూడా ఒక పని ఇచ్చినట్టు ఉంటుంది కదా. మనం అవాయిడ్ చేస్తే, అంటే బాగా నేర్చుకున్న వాళ్ళు అవాయిడ్ చేస్తే, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళకి ఒక ఉపాధిని ఇచ్చినట్టు అవుతుంది. అంటే ఆటోమేటిక్గా మేము అవాయిడ్ చేస్తే ఇట్లాంటి బట్టల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు కస్టమర్స్ ఆటోమేటిక్గా. ఓపిక లేనప్పుడు ఏం చేస్తారు చెప్పండి, వెళ్ళి కుట్టించుకుంటారు అనమాట. ఏడో దిక్కలు ఎట్టా కూడా కుడతారులే అని చెప్పేసి అట్ట ఆ విధంగా వెళ్ళిపోతారనమాట. అప్పుడు వాళ్ళకి ఒక ఇది ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే ఎవరైనా సరే స్టిచ్చింగ్ ఫీల్డ్కి రావాలనుకున్నా, లేదు ఏదో ఒకటి మనం సెల్ఫ్గా ఎంతో కొంత money earn చేసుకోవాలనుకున్నా, దా దాన్ని ఏం చేయాలంటే, మీ దగ్గర ఒక టైలరింగ్ మిషన్ ఉందనుకోండి. నేను ఎగ్జాంపుల్ అండి, నా ఫీల్డ్ గురించి నేను చెప్తున్నాను, నాకు ఇంకా మిగతా వాటితో అనవసరం, నేను చెప్పలేను వాటి గురించి. ఒక స్టిచ్చింగ్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నాయండి ఈ కాలము, ఎవరి ఇళ్ళలో స్టిచ్చింగ్ మిషన్ లేకుండా లేరు అదనమాట. సో స్టిచ్చింగ్ మిషన్ ఉంది అనుకోండి, దాంతో మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ రాలేదు, నేను సంపాదించలేకపోతున్నా, ఇదంతా వేస్ట్, అట్లా ఆ ఫీలింగ్కి అయితే అసలు రాబాకండి. ఫస్ట్ మీ నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళతో కొంచెం కమ్యూనికేట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఇట్లా మామూలుగా నా దగ్గరికి ఏయో కాదులేండి, ఇగోండి కొన్ని పెట్టి కోట్స్, శారీ పెట్టి కోట్స్ వచ్చాయన్నమాట. శారీ పెట్టి కోట్స్, దిండు కవర్లు, ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇవన్నీ వాళ్ళు ఇంట్లోనే కుట్టుకునే వాళ్ళంట. కాకపోతే ఆమెకు ఓపిక లేదని చెప్పేసి నాకు తీసుకొచ్చి ఇచ్చింది. ఇలా ఓపిక లేకుండా అంటే ఆవిడ ప్రాబ్లమ్స్ ఆమెకు ఉంటాయిలే పాపము, టైం ఉండకపోవచ్చు, ఓపిక లేకపోవచ్చు, రకరకాల రీజన్స్, అదంతా నేను మాట్లాడదలుచుకోలేదు. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే మీ దగ్గర మిషన్ ఉందనుకోండి, మీరు మనీ ఎర్న్ చేసుకోవాలనుకో, ఇలాంటివంతా మీకు అవకాశాలు అనమాట. అంటే ఒక టైలరింగ్ మిషన్ ఉంటే ఇట్లా పై కుట్లు వేసుకున్నా కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు, రోజుకి ఐదు వందలు కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు అండి. ఈ కాలంలో దీనికి లంగాకి ఇంత ఈ శారీ పెట్టి కోటికి కుట్లేసినా కూడా ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ డబ్బులు తీసుకుంటున్నారు. సో ఒక పది లంగాలు ఇచ్చినా కూడా మీకు ఐదు వందలు డబ్బులు వస్తాయి. ఈ కాలంలో ప్రతి ఒక్కరు ఒక చిన్న ఫంక్షన్కైనా చీర కొనక దానికి మీదకి మ్యాచింగ్లు అయ్యి ఇవి కొనకుండా ఎవ్వరు లేరు కాబట్టి ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. మీ నైబర్స్తో మీరు కమ్యూనికేట్ అయ్యి మీ దగ్గర స్టిచ్చింగ్ మిషన్ ఉంటే ఖచ్చితంగా అయితే ఈ ఫీల్డ్లో మనీ ఎర్న్ చేసుకోవచ్చండి. మరి ఐదు వందలు సంపాదించి నెలకు పదిహేను వేలు సంపాదించకపోయినా ఒక ఐదు వేలైనా సంపాదించుకోగలరు. ఏది ఇట్లా దిండు కవర్లు వీటికి వీటికి మీకు స్టిచ్చింగ్ కుట్టే విధానం వస్తే చాలు అంటున్నా నేను. మీరు ఏదో బ్లౌజులు నేర్చుకొని ప్రొఫెషన్స్ అది ఇది కావాల్సిన అవసరం లేదు. జస్ట్ స్టిచ్చింగ్ విధానం వస్తే ఈ విధంగా money earn చేసుకోవచ్చు అండి. అంటే ఈ టాప్స్, ఈ మామూలుగా పిల్లలు ఆడపిల్లలు టాప్స్ వేసుకుంటారు కదా, డ్రెస్సెస్, కుర్తీస్ అని, వాటి మీదకి కుట్లు వేసి ఇవ్వటము, సైడ్ అంటే ఆల్టర్నేట్ చేసి ఇస్తారు కదా అది, పోతే ఇట్లా శారీ పెట్టి కోర్స్కి ఈ దిండు కవర్లు ఇట్లాంటివి స్టిచ్ చేసి ఇచ్చినా కూడా దగ్గర దగ్గర మీరు నెలకి ఎంత లేదు లేదన్నా కూడా నాకు తెలిసి ఒక ఫైవ్ థౌసండ్ అయితే money earn చేసుకోవచ్చు ఈజీగా అని అనిపించింది. సో ఈ ఐడియా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. హౌస్ వైఫ్స్ కొంతమంది ఉంటారు, అక్క ఏ పని చేయాలో అర్థం కావట్లేదు, బయటకు వెళ్ళి జాబ్ చేయలేము, చేసేంత చదువు చదువుకోలేదని కొంతమంది, చదువుకున్నా వెళ్ళలేము, ఇంట్లో ఏదైనా చేసుకుంటే బాగుంటది కదని. ఈ మధ్య కాలంలో అందరూ ఆల్మోస్ట్ యూట్యూబ్ పట్టుకున్నారు. కానీ ఈ పని కూడా మీరు అది చేసుకుంటూ కూడా ఇది చేసుకోవచ్చు. ఆ, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా money earn చేసుకోవచ్చు అని నా ఉద్దేశం అనమాట. మరి ముఖ్యంగా ఆడవాళ్ళు ఏంటంటే ఎవరం కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మనకు మనం సెల్ఫ్గా బ్రతికేందుకే నేర్చుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లాంటి చిన్న చిన్న పై కుట్లు వేసే పనులు పెట్టుకొని ఇంట్లో శారీ ఫాల్స్లు ఇవి ఇలాంటివి ఈజీగా అండి స్టిచ్ చేయటం. బారు కుట్టు నేర్చుకున్నామంటే స్టిచ్ చేసి ఇచ్చేయచ్చు అనమాట. ఈ విధంగా కూడా money earn చేసుకోండి అని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియ చెప్పాలని చెప్పి ఇక్కడైతే చెప్తున్నా అనమాట. నేను ఏదన్నా బై మిస్టేక్ నా మీకు నచ్చకపోతే నచ్చలేదని కానీ ఏదైనా సరే కామెంట్ చేయండి ఎలా అనిపించిందో నా థాట్. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.